Ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ సోమవారం నాడు వైభవంగా జరిగింది. ప్రాణప్రతిష్ఠ తర్వాత Ram Lalla దివ్య రూపాన్ని చూసిన భక్తులు మంత్రముగ్ధులయ్యారు. నల్లరాతితో లేదా కృష్ణశిలతో చెక్కిన యాభై ఒక్క అంగుళాల బాలరాముడి విగ్రహం అందరినీ ఆకట్టుకుంది. అయితే ఈ కృష్ణశిలకు చరిత్ర ఉంది. ఈ ప్రత్యేక కృష్ణశిలను కర్ణాటకలోని మైసూర్ నుంచి తెప్పించారు. ఈ రాయి రెండు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాల క్రితం నాటిదని గమనార్హం. మరి ఈ కృష్ణశిల కోట్లాది సంవత్సరాల క్రితం నాటిదని పరీక్షల్లో తేలిందని బెంగళూరులోని National Institute of Rocks Mechanics director H S Venkatesh తెలిపారు. భారతీయ ఆనకట్టలు, అణు విద్యుత్ ప్లాంట్ల కోసం రాళ్లను పరీక్షించడానికి ఏర్పడిన నోడల్ ఏజెన్సీయే National Institute of Rocks Mechanics. బాలరాముడి విగ్రహం కోసం వినియోగించిన రాయి చాలా మన్నికైనదని వెంకటేష్ తెలిపారు. ఈ ఉష్ణ మండలంలో వాతావరణ వైవిధ్య నిరోధకతను కలిగి ఉన్న పురాతనమైన రాయి అని తెలిపారు. రామమందిరాన్ని అత్యంత నాణ్యమైన రాళ్లతో నిర్మించారని, వేలాది సంవత్సరాలు నిలిచేలా ఈ మందిరాన్ని కట్టామని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. నాణ్యమైన గ్రానైట్ గనులకు ప్రసిద్ధి చెందిన మైసూర్ జిల్లాలోని జయపుర హోబ్లీ గ్రామం నుంచి ఈ రాయిని తీసుకువచ్చారు. ఈ శిల కేంబ్రియన్ పూర్వ యుగానికి చెందినదిగా గుర్తించారు. భూమి మీద దాదాపు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం ఉద్భవించిందని అంచనా. ఇప్పుడు Ram Lalla విగ్రహం కోసం ఉపయోగించిన లల్ల గ్రానైట్ రాయి భూమి వయసులో దాదాపు సగం లేదా ఇంకా అంతకంటే ఎక్కువ వయసే ఉంటుందని అంచనా. దాదాపు నాలుగు బిలియన్ సంవత్సరాల క్రితం భూమిపై జీవం ఉద్భవించిందని శాస్త్రవేత్తలు అంచనా. ఇక దాదాపు పద్నాలుగు మిలియన్ సంవత్సరాల క్రితం భూమిపై మానవుడు కదలాడినట్లుగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మానవులు హోమోసేపియన్స్ వయసు మూడు లక్షలు, కానీ ఈ కృష్ణశిల వయసు మాత్రం రెండు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాలు. Ram Lalla విగ్రహాన్ని మైసూర్కు చెందిన ముప్పై ఎనిమిది ఏళ్ల అరుణ్ యోగి రాజ్ చెక్కారు. ఈ విగ్రహాన్ని రూపొందించడానికి అతనికి ఆరు నెలల సమయం పట్టింది. ఇతను చెక్కిన మరో ప్రసిద్ధ కళాఖండాలలో ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద ఉన్న ముప్పై అడుగుల నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం.